హాయ్ అండి, అందరూ మంచిగున్నారా? Welcome to my channel. ఈ వారంలో దాదాపు అన్ని ఛానల్లో మూత మోగించిన టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. కాకపోతే కొంచెం డిఫరెంట్గా మాట్లాడుకుందాం. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న పనులన్నీ రేపటిని ఈజీ చేయడానికి ఈరోజు చేసే పనులు. ఈ కాలంలో రేపటి పనులు సింప్లిఫై చేయడానికి ఈరోజు ముందస్తుగా ప్రీ ప్లాన్ వర్క్ చేసుకోవడం, అలాగే రేపు ఏమేం పనులు చేయాలో ముందస్తుగా టు do list preparation చేసుకోవడం, ఇవన్నీ ఏమి కొత్త ఏమి కాదండి. ఇప్పుడు ఇవన్నీ కామన్, ఇందులో ఏ కొత్తదనం లేదు. డైలీ రొటీన్ వర్క్స్కి ప్రీ ప్లాన్లు, ప్రీ ప్రిపరేషన్లు ఈ కాలంలో ఎందుకు మరి కొన్ని విషయాలలో మనం ఫెయిల్ అయిపోతున్నాం? నేను మాట్లాడే విషయం ఏంటంటే, ఈ మండే రోజు సమంత గారు పెళ్లి చేసుకున్నారు కదా, అదే టాపిక్ అన్ని ఛానల్లో అదే ఆ విషయం గురించే మాట్లాడుతున్నారు. దాని గురించి మాట్లాడదామని ఈ వీడియో చేస్తున్నా అంతే. చైతన్య గారు, సమంత గారికి నేను కూడా బాగా పెద్ద ఫ్యాన్ అండి. వాళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు ఎంత సంతోషించినో, వాళ్ళు విడిపోయినప్పుడు అంతకన్నా ఎక్కువ బాధపడ్డా. కానీ ఎవరి ఇష్ట ఇష్టాలు వారి, వాళ్ళని మనము అభిమానించినప్పుడు వాళ్ళు తీసుకునే నిర్ణయాలను కూడా గౌరవించాలా. వాళ్ళు విడిపోయినరు, ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నారు, వేరే వేరే మ్యారేజ్ చేసుకున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఆ విషయం గురించి వదిలేయాలి. ఇంకా అదే విషయం గురించి అన్ని ఛానల్లో ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు. అయితే ఇక్కడ మెయిన్ మాట్లాడింది ఏంటంటే, అసలు మన వివాహ వ్యవస్థ నిజంగా అందరూ మాట్లాడినట్టే కొంచెం బలహీనమైపోతుందండి. దాని మన ఇండియన్ కల్చర్ని ప్రపంచంలోని చాలా దేశాలలో అభిమానిస్తారు. అలాంటి మన భారతదేశ సంస్కృతి మొత్తం కుటుంబ వ్యవస్థ మీదనే ఆధారపడి ఉంది. అలాంటి కుటుంబ వ్యవస్థకు మెయిన్ పిల్లర్, బేస్మెంట్ అన్నీ ఇంకా పెళ్ళి, వివాహ వ్యవస్థే కదండి. రూపాయికి బొమ్మ బొరుసు ఉన్నట్టు ప్రతి విషయానికి పాజిటివిటీ ఉంటుంది, నెగిటివిటీ ఉంటుంది. మన పెద్దలు పూర్వకాలం నాడు అనే మాటలు కీడెంచి మేలెంచాలన్నట్టు మన చట్టాలు కూడా అంతే. ఏదన్నా సరే ఫస్ట్ నెగిటివిటీ అయితే, అంటే చెడు జరిగితే ఎట్లా అనే కోణంలోనే ఆలోచించి చట్టాలు కానీ ఏదైనా రూపొందించడం జరుగుతుంది. అది ఎంతవరకు ఎట్లా ఉపయోగించాలో అట్లనే ఉపయోగించుకోవాలా. సరిగ్గా చదువు లేకుండా, తెలివితేటలు లేకుండా, కనీసం సౌకర్యాలు, కనీస సౌకర్యాలు అంటే కనీసం తిండి, బట్ట అటువంటి సౌకర్యాలు కూడా లేకుండా, ఏ విషయం పైన కూడా సరిగ్గా అవగాహన లేకుండా ఉండే ఆ కాలంలోనే మన వివాహ వ్యవస్థ బాగా స్ట్రాంగ్గా నిలబడి ఉన్నాయండి. ఇప్పుడు దాంతో పోల్చుకుంటే ఈ ఏఐ కాలంలో ఇంకా స్ట్రాంగ్గా ఉండాలా, కానీ మన వివాహ వ్యవస్థ మాత్రం బలహీనమైపోతుంది. మెయిన్ కారణం ఏంటంటే పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు మనమేమో బయట వాళ్ళ సంస్కృతి గురించి పాకులాడుకుంటూ మన మన సంస్కృతి, మన విలువలని పోగొట్టుకుంటున్నాం. మన శరీరం ఎట్లాగో జీన్స్ రూపంలో మన వారసత్వాన్ని కొనసాగిస్తుందో, అట్లనే మనం భారతీయులమైనందుకు మన భారతీయ సంస్కృతి, మన వారసత్వాన్ని కంపల్సరీ కొనసాగించాలి. కొనసాగించడం మన బాధ్యత కూడా. మన కుటుంబ వ్యవస్థని, మన భారతీయ సంస్కృతిని కాపాడాల్సిన బాధ్యత మనందరికీ ఉంటుంది. అలాగని పెళ్ళి అనే ఒక బంధంతో రెండు కాళ్ళకు సంకెళ్ళు వేసుకొని జీవితాంతం అట్లనే బతకమని నేను అనట్లేదు. ప్రతి విషయానికి కంపల్సరీ ఒక ఎండ్ పాయింట్ అనేది ఉంటుందండి. ఎంతవరకు భరిస్తారో అంతకే భరిస్తారు. అంతకు మించి ఎవరు భరించాలని అనుకోరు, భరించొద్దు కూడా. ఏదైనా సరే పార్ట్నర్సు వాళ్ళ నమ్మకాన్ని కోల్పోయినప్పుడు కానీ, లేదంటే ఇంకొక పార్ట్నర్ని పట్టించుకోకుండా ఉండడం కానీ, శారీరక మానసికంగా హింసించినప్పుడు కానీ, ఇల్లీగల్ కనెక్షన్ కానీ, ఇటువంటి వాటికి మెయిన్ డైవర్స్ అవుతాయండి. తలరాతను ఎవరు మార్చలేరు అన్నట్టు కొన్ని విషయాలను మార్చలేము. కానీ మన చేతిలో ఉన్న కొన్నిటిని మాత్రము కంపల్సరీ మార్చుకోవచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు ఒక సీజన్స్ మారితేనే ఏ సీజన్కి ఎట్లా ఉండాలా అనేది మనం ముందుగా ప్రిపేర్ చేసుకుంటాం. అటువంటిది పెళ్ళి అంటే నిండు నూరేళ్ళ జీవితం. అటువంటి దానికి ఎంత ముందస్తు ప్రణాళిక ఉండాలండి, కంపల్సరీ ఉండాలి. ఏదైనా ఒక ఎగ్జామ్ రాసే ముందు ఏ క్వశ్చన్స్ వస్తాయి, దాని సిలబస్ ఏంటిది, ఇవన్నీ ముందుగా ప్రిపేర్ అయ్యి వెళ్ళినట్టు పెళ్ళి చేసుకున్న తర్వాత సుఖ సంతోషాలతో పాటు ఏమేం కష్టాలు వస్తాయి, జనరల్గా వచ్చే కష్టాలు ఏముంటాయి, అవన్నీ ఆలోచించుకోగలగాల. దానికి మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ రెడీ అయి ఉంటేనే పెళ్ళి వరకు వెళ్ళాలి. కంపల్సరీ ఒక పెళ్ళి చేసుకున్న ఒక 2-3 సంవత్సరాల నుండే పిల్లల తల్లిదండ్రులు చేసుకునే పిల్లలైనా కానీ కంపల్సరీ ఆలోచించాలి. ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. ఆ పెళ్ళిళ్ళు కనీసం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండాల్సిన పెళ్ళిళ్ళు కనీసం 3 నెలల ముచ్చట లెక్క ఒక 3 నెలలు, 4 నెలలు, అట్లీస్ట్ 3 సంవత్సరాలు కూడా ఉంటలేవు ఈ మధ్య పెళ్ళిళ్ళు. నిజంగా రీజన్ ఉంది, వాలిడ్ రీజన్ ఉందంటే ఏదన్నా ఏమనిపించదండి. కానీ సిల్లి సిల్లి రీజన్స్ ఉంటే ఆర్థికంగా మానసికంగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకే కంపల్సరీ మెంటల్గా ఫిజికల్గా ముందే పెళ్లి చేసుకునే ముందే మెంటల్గా ఫిజికల్గా ప్రిపేర్ అయి ఉండాలి. పెళ్లి చేసుకునే వాళ్ళతో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా పెళ్లి మీద వాళ్ళ అటు సైడ్ ఇటు సైడ్ పిల్లల మీద ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అవేంటో ముందుకు ముందే తెలుసుకొని అవి ఫుల్ఫిల్ అయితే అనుకుంటేనే పెళ్లి చేసుకోవాలా. లేదంటే ఈ పేరెంట్స్ వల్లనే సగం పెళ్ళిళ్ళు పెటాకులు అవుతున్నాయి. కాబట్టి పేరెంట్స్ కూడా వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ముందుకు ముందే వాళ్ళతో మాట్లాడడం లాంటివి చేస్తే ముందస్తుగా ఉంటుంది. ఖచ్చితంగా అందరూ ఇండిపెండెంట్గా స్వతంత్రంగా ఉండాలా. కానీ ఈ ఫ్రీడమ్ అనే ముసుగులో మన వ్యక్తిత్వాన్ని కోల్పోవద్దు.
ఖచ్చితంగా పెళ్ళికి ముందు, పెళ్ళి తర్వాత లైఫ్ ఒకే రకంగా ఉండదు. కాబట్టి పరిస్థితులకు అనుగుణంగా మనల్ని మార్చుకుంటూ ముందుకెళ్ళాలి. ఇది చాలా పెద్ద టాపిక్.
ఇవి ఈ.
దీని గురించి మాట్లాడంటే ఈ 6 నిమిషాల టైం కూడా సరిపోదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ముందు ముందు వీడియోస్లో మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. కొంచెం టైం సరిపోక అసలు సరిగ్గా వీడియోస్ చేయట్లేదు. ఓకే, నేను వారానికి ఒక వీడియో పెట్టాలని ఇంత బిజీ ఉన్నా అని వీడియో పెడుతున్నానండి. కంపల్సరీ ఒక మంచి కామెంట్ వేయండి. ఎవరు కూడా ఒక్క కామెంట్ కూడా చేయలేదు ఇప్పటి వరకు. ఓకేనండి, కంపల్సరీ ఉంటానండి. బాయ్.